Hyderabad RTC cross roads ఇండస్ట్రీలో హీరోలు అందరికీ ఇష్టమైన ప్లేస్. ఇక ఈ ప్లేస్ తో మహేష్ బాబుకి మంచి ఎమోషనల్ కనెక్షన్ ఉంది. అందుకే బాబు అక్కడ జెండా పాతబోతున్నాడట.
మహేష్ కెరియర్లో క్రాస్ రోడ్స్ రికార్డ్స్ చాలా ప్రత్యేకం. ఎన్నో బ్లాక్ బస్టర్లు అక్కడ సిల్వర్ జూబ్లీ ఆడి రికార్డులు నమోదు చేసుకున్నాయి. ముఖ్యంగా సుదర్శన్ 35 mm తన కోటగా భావిస్తారు మహేష్ ఫ్యాన్స్. అలాంటి చోట మహేష్ ఏకంగా ఒక మల్టీప్లెక్స్ కడితే ఎలా ఉంటుంది? అదే నిజం కాబోతోంది. గచ్చిబౌలిలో ఏఎంబి సూపర్ ఫ్లెక్స్ తర్వాత దాన్ని మించిన మరో సముదాయం గతంలో సుదర్శన్ 70 mm థియేటర్ ఉన్న స్థానంలో ముస్తాబు కాబోతోంది. మొత్తం 7 స్క్రీన్లతో దీనికి ఏఎంబి క్లాసిక్ అని నామకరణం చేస్తున్నారు. ఏషియన్ భాగస్వామ్యంలో కూడా ఉంటుంది. దీనికి తాలూకు ఫోటో అభిమానుల మధ్య వైరల్ అవుతోంది. గతంలో వెంకటేష్ పార్ట్నర్ గా ఇది నిర్మిస్తారనే ప్రచారం జరిగింది. కానీ దానికి భిన్నంగా ఇది మహేష్ చేతిలోకి రావడం విశేషం. సింగిల్ స్క్రీన్లకు నిలువుగా ఉండే క్రాస్ రోడ్స్ లో ఇది మొదటి మల్టీప్లెక్స్. కొత్త రిలీజ్లు ఎవరైనా సరే ఇక్కడ మొదటి రోజు చూడటం రివాజులుగా పెట్టుకున్న వాళ్ళు లక్షల్లో ఉంటారు. ఒకవేళ ఫస్ట్ డే మిస్ అయినా తర్వాతి రోజుల్లో అయినా సరే ఇక్కడ చూస్తే తప్ప సంతృప్తి చెందని మూవీ లవర్స్ కు కొదవే లేదు. అలాంటిది ఖరీదైన సముదాయం వస్తే ఎలా అని ప్రేక్షకులు టెన్షన్ పడనక్కర్లేదు. ఉన్న వాటిని తీసేసే ఆలోచన ఏది లేదట. కాకపోతే మల్టీప్లెక్స్ల ప్రభావం ఖచ్చితంగా సింగిల్ స్క్రీన్ల మీద ఉండకపోదు. స్థానికులు మాత్రం తమకు ఉపాధి, వ్యాపార అవకాశాలు పెరుగుతున్నాయని సంబరపడుతుండగా ఇప్పటికీ ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉన్న నారాయణగూడ మరింత బిజీ జంక్షన్గా మారటం ఖాయం. ప్రస్తుతం Shanti Saptagiri, Sudarshan 35, Sandhya 70, Sandhya 35, Devi 70, Taraka Rama, Sri Mayuri ఈ ప్రాంతంలో ఉన్నాయి. రికార్డుల పరంగా మైలురాయి నమోదు చేసే క్రాస్ రోడ్స్లో ఇకపై మల్టీప్లెక్స్లకు సంబంధించి కూడా కొత్త బెంచ్ మార్క్ నమోదు కానుంది.